రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలకు తీపి కబురైతే అందించింది. మరో కొత్త పథకాన్ని ముందుకైతే తీసుకురాబోతుంది. పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా రైతులకు మరింత సహాయం అందించేందుకు నీటి తొట్టిల నిర్మాణం చేపట్టారు. వేసవిలో పశువులకు తాగునీటి కొరత తలెత్తకుండా ఉండేందుకు 12,500 నీటి తొట్టిలను ఉపాధి హామీ నిధుల ద్వారా అయితే నిర్మించనున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అన్నదాత సుఖీభవ 2025ను మరింత బలోపేతం చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో సాగుతున్న ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఆర్థిక సహాయం అందించనున్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఈ పథకాన్ని మరింత సమర్థవంతంగా అమలు చేయడానికి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అన్నదాత సుఖీభవ పథకం హైలైట్స్ ఏంటి అంటే, రైతులకు ఆర్థిక సహాయంగా 15,000 రూపాయలు వరకు బ్యాంకుకు నేరుగా అయితే జమ చేస్తారు. పంట నష్టం ఎవరైనా రైతులకు అత్యవసర సాయంగా అదనపు నిధులు మంజూరు అయితే అవుతాయి. అదేవిధంగా ఉపాధి హామీ పథకం ద్వారా నీటి తొట్టిల నిర్మాణం పశు సంపదకు సాగునీరు అందించుటకైతే ఎంతో తోడ్పడుతుందని అయితే చెప్పొచ్చు. అదేవిధంగా 12,500 నీటి తొట్టిల నిర్మాణం 56.25 కోట్లు దానికోసం మంజూరు అయితే చేయడం జరిగిందన్నారు. సో ఈ విధంగా ప్రతి ఒక్క రైతుకు ఆర్థిక సాయంగా 15,000 రూపాయలు నేరుగా బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. అదేవిధంగా పశువులకు సంబంధించి నీటి కోసం తొట్టిలను అయితే నిర్మాణం చేయబోతున్నారు. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్.